హాయ్ అండి, నమస్తే అండి. ఇగోండి, ఈరోజు ఏమొచ్చేసి హాస్పిటల్కి వచ్చామండి. కుమారి చెవు ఏంటంటారు కుమారి, అదే కుట్లు జారాయి, కుట్లు జారాయండి.
2 జారిపోయింది.
అదైతే ఆపరేషన్ చేయించడానికి అయితే తీసుకొచ్చాము. ఇగోండి డాక్టర్ సార్ అయితే ఈరోజు ఇగోండి చూడండి నీట్గా ఇంకా చేశారు డాక్టర్ సార్. ఇప్పుడే జస్ట్ ఇగో ఇంకా బెడ్ మీదే ఉంది. ఆపరేషన్ చూపించడం కరెక్ట్ కాదని చెప్పి చూపించలేదండి. ఇగోండి చెవు జారిపోయింది బాగా కుట్లయితే. ఇగోండి ఇది హాస్పిటల్. సార్ డాక్టర్ సార్ అయితే ఇప్పుడే ఆపరేషన్ చేశారు. మత్తిచ్చారు, మత్తిచ్చి చేశారు. ఇప్పుడే మత్తు వదిలింది కుమారికి అయితే. ఇంకో మరి మత్తు వదిలిపోయిందా? ఏ నవ్వుతున్నావేటి? ఇంకో మరి నొప్పిగా ఉందా?
బాగా నొప్పిగా ఉంది.
బాగా నొప్పిగా ఉంటుంది. సార్ చెప్పారు 10-15 రోజుల్లో కుట్లు కలిసిపోతాయి, బాగా అయిపోతాయిలే అని చెప్పారు. కాకపోతే చెవిట్లో ఏం పెట్టడానికి అవదేమో, నొప్పిగా ఉంటుంది అసలు. రా కుమారి, మెల్ల దిగు, అలా మెల్ల దిగు. చూడు జాగ్రత్త, చూడు జారుతుంది టేబుల్. మరి చూడండి మా గీతమ్మ కూడా వాళ్ళ అమ్మకి తోడుగా తీసుకుని వచ్చింది. జాగ్రత్త, చౌకు తగులుతుంది. ఇప్పుడు కూర్చో. ఇదిగోండి సార్ అయితే మందులు చీటీ ఇచ్చారు. నేను ఇప్పుడు వెళ్ళి మందులు తెస్తానండి. ఆమదాలవలస వచ్చామండి. ఇది చిన్న బజారు, ఇక్కడ మెట్టకొలస అంటారు ఇక్కడ. ఈరోజు సండే కావడం వల్ల అంత రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఇదేనండి షాప్ ఆయన వస్తారు ఇప్పుడు. మెడికల్ షాప్ అయితే వచ్చాను, అతను వస్తారు ఇప్పుడు. లంచ్కి వెళ్ళారు. ఇది ఆమదాలవలస చిన్న వీధి అండి, ఇది చిన్న బజారు. బాగున్నారా?
లంచ్కి వెళ్ళారేటండి?
ఫంక్షన్కి వెళ్ళాం.
అదే మీ కోడలు మీ ఎవరు, మీ బాబా?
మా పాప, బాబు.
మీ పాప ఆమె. కుమారికి వచ్చేసి చెవులు కుట్టించామన్నమాట. ఒక పక్క జారింది, దానికోసం సార్ దగ్గరికి వచ్చాము. అయితే ఆపరేషన్ అయిపోయింది.
ఇస్తాను.
స్కాన్ ఇదేనా? స్కాన్ ఇదేనా?
350.
ఎంత సార్?
350.
350 రూపాయలా? సరే, ఇగోండి 350 రూపాయలు. సరే, సరే. ఇంకో కుమారి, సార్కి. నొప్పి అనిపించిందా? కుమారి, పద, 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 వెళ్ళిపోదాం. ఇగో ఈ మెడిసిన్ పట్టుకో. మీ పాపది సిరప్ ఇచ్చారు సారు. పద. సరే. పద నాన్న. దమ్మా, దా కూర్చోరా. రా కూర్చో. అటు నుంచి అటు, ఇటు నుంచి రా.
రా కుమారి, బండి ఎక్కు. రా కుమారి, కూర్చున్నావా?
కూర్చున్నా.
అమ్మా, జాగ్రత్త. ఇక్కడ కొంచెం బియ్యం. అమ్మా, చూడు, ట్రైన్ చూడు. అత్తారింటికి వెళ్తావా హైదరాబాదు? వెళ్ళవా? ఏం వెళ్ళవు? ఇగో అక్కడ. ఆ? హైదరాబాద్ వెళ్ళిపోతావా అత్తాలింటికి? అవునమ్మా? అవునమ్మా? ఎక్కువ. ఏం ఎక్కువ? అత్తారింటికి వెళ్ళిపోతావులే హైదరాబాద్. కోటా బియ్యం కుమారి. రేషన్ బియ్యం ఇదంతాను.
లోడ్ చేస్తున్నారు.
లోడ్ చేసి గోదాలకి మళ్ళీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది కదా పంచాయతీలకి. నేను ఇదిగో మొత్తం.